సినీ ఇండస్ట్రీ మొత్తం తాజా సినిమాలతో బిజీ బిజీగా కనిపిస్తోంది. ఈ బిజీలో పడి మా డార్లింగ్ ని మర్చిపోవద్దు అని అంటున్నారు యంగ్ రెబల్ స్టార్ ఫ్యాన్స్. ఇప్పుడు ఆయన చేస్తున్న సినిమాల స్టేటస్ గురించి ఇష్టంగా ఆరా తీస్తున్నారు.
కల్కి సినిమా ఇచ్చిన కిక్ను ఇంకా మర్చిపోలేకపోతున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. ఈ ఏడాది పాన్ ఇండియా రేంజ్లో వెయ్యి కోట్లను టచ్ చేసిన హీరో మావాడు మాత్రమే అని గర్వంగా చెప్పుకుంటున్నారు. కల్కి సీక్వెల్ మీద బోలెడన్ని హోప్స్ ఉన్నాయి వారికి. ఇప్పుడైతే రాజాసాబ్ని కంప్లీట్ చేసేశారు ప్రభాస్. రాజాసాబ్ గురించి అడపదడప ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉన్నారు హీరోయిన్ మాళవికా మోహనన్. సెట్లో ప్రభాస్ కూల్గా ఉంటారని, ఈ సినిమా వేరే రేంజ్లో వస్తోందని, ప్రేక్షకులు థియేటర్లలో నవ్వుతూనే ఉంటారని సమ్మర్కి ఫీస్ట్ గ్యారంటీ అంటున్నారు మాళవిక. మరోవైపు హను రాఘవపూడి సినిమా మాత్రం ఊపందుకుంది. స్క్రిప్ట్ వర్క్ నుంచి ప్రతి విషయంలోనూ ఫాస్ట్గా ఉన్నారు Hanu Raghavapudi. Olive green uniform backdrop తెరకెక్కే ఈ సినిమా మీద అంచనాలు భారీగా ఉన్నాయి. ప్రభాస్ రీసెంట్ లిస్ట్లో వైవిధ్యంగా కనిపిస్తోంది ఈ మూవీ ఫ్లేవర్.